జ్ఞానయజ్ఞం రెండో భాగం 16వ అధ్యాయం 26 సుగుణాలులో ఈరోజు 3 తెలుసుకుంటామండి.
ఆ!
ఇది శ్లోకంలాగా ఉంటుంది కానీ కేవలం పదాలే ఇవి.
హ్మ్.
అన్నిటికంటే చాలా సులువైన సులభమైనటువంటి అధ్యాయం అండి ఇది.
హ్మ్.
ఈ యొక్క భగవద్గీతలో ఏది సులభ అధ్యాయం అంటే ఇదేనండి.
హ్మ్.
అన్నిటికంటే సులభమైన అధ్యాయం అండి ఇది.
హ్మ్.
నిజానికి 3 శ్లోకాలు కలిపి సంయుక్తంగా తీసుకోవాలి, కానీ జ్ఞానేశ్వరి భగవద్గీత కాబట్టి ఆయన శ్లోకం విడివిడిగా తీసుకున్నారు, నేను అట్టే తీసుకుంటానండి.
హ్మ్. అలాగే గురుగారు.
చూడండి, ఈ అధ్యాయం సారాంశం సంక్షిప్తంగా తెలియజేస్తాను మీకు ఇప్పుడు.
హ్మ్.
మొదటి 5 శ్లోకాల్లో మూడు శ్లోకాలు 26 సుగుణాలకు సంబంధించిన పదాలండి.
ఆ! హ్మ్.
15వ అధ్యాయంలో పురుషోత్తముడు యొక్క ప్రాప్తం పూర్తయింది కదా,
హ్మ్.
అది అలవడాలంటే 26 దైవీ గుణ సంపదను 3 శ్లోకాల్లో చెప్తారండి.
హ్మ్.
మళ్ళీ 2 శ్లోకాల్లో రాక్షస గుణాల గురించి చెప్తారండి.
హ్మ్.
ఆ తర్వాత దైవీ గుణాల గురించి నీకు విరివిగా చెప్పేశాను నాయన, రాక్షస గుణాల గురించే చెప్తానని 6 నుంచి 20 వరకు మొత్తం రాక్షస గుణాలే చెప్తారండి.
హ్మ్. ఆ!
ఏంటండి శ్రీకృష్ణ పరమాత్మ మంచిని గురించి ఎక్కువ చెప్పకుండా ఈ అధ్యాయంలో చెడుని గురించి ఎందుకు ఎక్కువ చెప్పారు అని శ్రోతల్లో కొంతమంది ప్రశ్నిస్తున్నారు, నాకు వినిపిస్తా ఉన్నది.
హ్మ్.
దానికి కూడా ఆన్సర్ ఇప్పుడు చెప్పేసి ముందుకెళ్తా.
హ్మ్.
అయ్యా, పిల్లవాడికి ఇది మంచి ఇది చెడు అని రెండూ చెబితే
హ్మ్.
మంచిని స్వీకరించాలని చెడును పరిహరించాలా అని తెలుస్తుంది.
అవునండి.
చెడు ఎట్లా ఉంటుందో కూడా వివరంగా చెబితే
అంతే. హ్మ్.
ఇది నేను చేయకూడదు అనేటువంటి అవగాహన వాడికి వస్తుందండి.
అవునండి.
అందుకనే ఈ ప్రభావం ఏమో తెలియదు కానీ నేను ఎప్పుడు కూడా ఎంతమంది చెప్పినప్పటికీ తల్లిదండ్రులు వీడితో చేరద్దు, వాడితో చేరద్దు, వాడితో చేరితే చెడిపోతావు, వీడితో చేరితే చెడిపోతావు, వాడు తాగుబోతూ, వాడితో చేరితే తాగుడు అలవాటు అవుతుంది అని చాలా మంది తల్లిదండ్రులు చెప్పగా విన్నానండి. ఇది పెద్ద పొరపాటు అండి.
హ్మ్.
పిల్లవాడికి తల్లిదండ్రులు బోధించాల్సిన విధానం చక్కగా బోధిస్తే, ఇది నేను తలపల మునిరత్న గారి నుంచి నేర్చుకునేదేనండి.
హ్మ్. హ్మ్.
ఎంత సమాజంలో ఎంత కలుషితమైన మనస్తత్వం కలిగి ఉన్నప్పటికీ దాన్ని చూసి ఇంకా నీతి నేర్చుకుని ఇంకా మంచిగా తయారవుతారండి. తల్లి తండ్రి గురువు చక్కగా ఉంటే చాలండి.
హ్మ్.
వాడితో చేరద్దు వీడితో చేరద్దు అనేది నో. నేను ఒక మాట అడుగుతున్నా,
హ్మ్.
నేను చాలా మంది తల్లిదండ్రులకి ఈ మాట చెప్పానండి.
ఆ!
నలుగురు చెడ్డవాళ్ళతో చేరితే నా కొడుకు కూడా చెడ్డవాడు అయిపోతాడు అనే మాన్యత తల్లిదండ్రులు ఇప్పుడు ఉందండి.
అవును. చాలా మందిలో ఉంటుంది. నాకు కూడా ఉందది.
అది నేను దానికి ఆన్సర్ చెప్తాను చూడండి.
హ్మ్.
నా పెంపకం సరైందైతే
హ్మ్.
నా కొడుకుతో చేరినటువంటి నలుగురు బాగుపడిపోవాలి.
ఇది కొంచెం కష్టంగా ఉంది మీకు జీర్ణించుకోవడానికి.
కష్టం. ఎందుకంటే ఇప్పుడు మనం సత్సంగాల గురించి చెప్తుంటారు, సత్సంగంలో చెప్తారు కానీ అది చూడు ఇది చూడు అని సత్సంగాల గురించి చెప్పరు కదా గురుగారు.
అదేనండి, సత్సంగం అంటే ఏదనుకుంటున్నారు మీరు? నేను, మా ఆవిడ, నా కూతురు, నా కొడుకు, ఇదే పెద్ద సత్సంగం. ఇంట్లో మంచి సత్సంగం జరిగితే నా బిడ్డల వల్ల మా ఆవిడతో గాని, నా కూతురు గాని, నా కొడుకు గాని వాళ్ళు ఎవరితో మాట్లాడితే వాళ్ళంతా సత్సంగంగా మారిపోవాలి, అదే సత్సంగం మారిపోవాలి. ఇటు కావాలా వద్దా మీకు? ఇది నా భావన. ఇప్పుడు మా అబ్బాయితో ఎవరెవరైతే నేను వాళ్ళతోనే పెట్టాను మీటింగ్. మా అబ్బాయి 18 సంవత్సరాలకే బైక్ అడిగాడు. ఆయన 18 ఏళ్ళ లోపు బైక్ కొనుండే వాళ్ళు 10 మందిని పిలుచుకోవాలా అన్న. 18 ఏళ్ళ లోపు బైక్ ఎక్స్పీరియన్స్ ఉండే 10 మందిని పిలుచుకొచ్చాడు, కూర్చోబెట్టాడు. వాళ్ళందరి ముందు మీటింగ్ పెట్టి వాళ్ళకే ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళే ఇతన్ని బైక్ వద్దని చెప్పేట్టుగా ఏర్పాటు చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో నేను ఫ్రెండ్లీగా ఉండమనే చెప్తే ఎవరితోనూ కలవద్దనే మాట ఇంతవరకు నేను చెప్పనే లేదు వాడికి. వీడిని చూసి వాళ్ళు మారిపోతున్నారు ప్రవర్తన. This is practical knowledge. ఆడ చేరితే చెడిపోతావు, ఈడ చేరితే చెడిపోతావు, గవర్నమెంట్ స్కూల్లో చదువు బాగుండదు, ప్రైవేట్ స్కూల్లో బాగుంటది. ఎంత మాన్యతలండి చూసుకోండి, ప్రూఫ్ చెప్తున్నా నేను. ప్రైవేట్ స్కూల్లో చదువు అయి లాస్ట్లో హాస్టల్లో వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు ఒకసారి పోయి చూడండి. అంటే గవర్నమెంట్ స్కూల్ గొప్ప అని నేను చెప్పలేదండి మీకు.
అది కరెక్ట్. హ్మ్.
ప్రైవేట్ స్కూల్లో హాస్టల్లో వాడిని కూర్చోబెట్టి చదువు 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 అని ఖచ్చితంగా 4 గంటల నుంచి తెల్లారి 4 గంటల నుంచి బడి కాలేజీకి పోయి 9 వరకు ఒకరు ముళ్ళు కట్టెత్తుకుని గుస్తానే ఉంటారండి.
ఆ!
ఇందులో శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు ఏ కొంతమంది సక్సెస్ అయిన మాట వాస్తవమేనండి, నేనేం కాదనలేదండి.
హ్మ్.
కానీ స్ట్రెస్ ఫీల్ అయ్యే ఎక్కువ మంది ఆ బడి వదిలేసి వచ్చేటప్పుడు ఆ కిటికీలు పగలగొట్టడం, అద్దాలను పగలగొట్టడం, ఫ్యాన్లు పగలగొట్టడం ఇవన్నీ చూడండి.
ఆ!
అంటే వాళ్ళలో స్ట్రెస్ తారాస్థాయికి స్ప్రింగ్ తొక్కిపట్టినారు 2 రోజులు.
హ్మ్.
తీసి తీసుకుని వచ్చేటప్పుడు అవన్నీ నాశనం చేసి వస్తున్నారు చూడండి.
హ్మ్.
కారణం ఏం తెలుసా? వాళ్ళు అన్ని రోజులు స్ట్రెస్ భరించారు.
హ్మ్.
అందులో ఏ కొంతమంది బాగుపడే పిల్లలు అంటే వాళ్ళకు దైవీ గుణాలు ప్రాక్తనంగా తల్లిదండ్రుల ద్వారా పెంపకం ద్వారా కొంతమంది వచ్చి ఉంటుంది, కొన్ని బాగుపడినాయి కాదనట్లేదు, అవన్నీ నిజమే.
హ్మ్.
కానీ పిల్లవాడు యొక్క మానసిక స్థితి చూసి వాని పరిసరాలు చూసి వానికి అనుకూలమైనటువంటి స్కూల్ చేర్చండి తప్ప
హ్మ్. హ్మ్.
వీళ్ళతో చేస్తే ఇక్కడ చదివితే ఎక్కువ చదువు వచ్చేస్తే అక్కడ చదివితే చదువు రాదు, తప్పండి.
హ్మ్.
మీకు ప్రూఫ్ రీసెంట్ గా మా తమ్ముడి పిల్లల్ని కంప్లీట్ గా గవర్నమెంట్ స్కూల్లోనే 10th వరకు చదివించినానండి. ఇప్పుడు లేటెస్ట్ MBBS లో ర్యాంక్ లో నంద్యాల కాలేజీలో సీట్ వచ్చిందంటే మా అబ్బాయి గవర్నమెంట్ సీట్ అండి. ఇక మొత్తం గవర్నమెంట్ స్కూల్లోనే చదివాడండి. చివరి +1 +2 ఆ 2 సంవత్సరాలు మాత్రం కోచింగ్ ఇచ్చాం అంతే. వాడు ర్యాంక్ మెడికల్ సీట్ ర్యాంక్ కొట్టాడండి. అంటే ఇప్పుడు మా తమ్ముడి పిల్లలు ఇద్దరు డాక్టర్లు అనమాట. కాబట్టి ఇదంతా ఇంత దూరం నేను స్వగతం ఎందుకు చెప్పానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అసుర గుణాలను ఈ అధ్యాయంలో ఎక్కువగా వర్ణించారు. ఎందుకు వర్ణించారు అంటే అసుర సంపద కలిగిన లక్షణాలను పూర్తిగా చెబితే ఆ జోలికి ఈ జ్ఞానయజ్ఞ ప్రత్యక్ష శ్రోతలు పోకుండా ఉండాలని సద్గురువు యొక్క నిర్ణయం. ఆ చివర వాటి అధోగతిని దాని భయంకర స్వరూపాన్ని చెప్పి 21 నుంచి 24 వరకు శాస్త్రానికి విరుద్ధంగా ప్రవర్తించబాకండి, శాస్త్రం ప్రమాణంతో ప్రవర్తించండి, మీకు తిరుగులేదు, మీరంతా పరిపూర్ణులని ఆయన చెప్పడంతో అధ్యాయం ముగుస్తుందండి. ఇది అధ్యాయం యొక్క సంక్షిప్త సారాంశం. ముందు దైవీ గుణాలు చెప్తారు, మళ్ళీ అసురీ గుణాలు చెప్తారు. తర్వాత దైవీ గుణాలు ఇప్పటికే ఎక్కువ చెప్పాను ఆయన, అసురీ గుణాలను గురించి వివరిస్తానని చెప్పి లాంగ్ ప్రొలాంగ్ చేస్తారు. అసురీ గుణాలు చాలా వివరిస్తారు. అటువంటి అధ్యాయంలో మనం ఈరోజు 3 దైవీ గుణాలను గురించి చెప్పుకోబోతున్నాం. కానీ శ్రీ భగవాన్ ఉవాచ.
శ్రీ భగవాన్ ఉవాచ.
అభయం సత్వ సంశుద్ధి
అభయం సత్వ సంశుద్ధి
జ్ఞానయోగ వ్యవస్థితి
జ్ఞానయోగ వ్యవస్థితి
దానం దమశ్చ యజ్ఞశ్చ
దానం దమచ్చ యజ్ఞచ్చ
స్వాధ్యాయస్తప ఆర్జవం.
స్వాధ్యాయస్తప ఆర్జవం.
ఆర్జవం అంటే సులభం అని.
సో
ఈ అధ్యాయం చాలా సులభం అని గుర్తించండి.
సరళం.
ఇది ఎంత సులువు అంటే ఇందులో కేవలం 9 పదాలు ఉన్నాయి అంతే. ఇది అసలు శ్లోకమే కాదు. చూడండి, ఇందులో ఏమి పెద్ద కష్టమేం లేదండి. ఈ అధ్యాయం ఎవరైనా కావాలంటే కంఠస్థం పెట్టడం కూడా సరదాగా కంఠస్థం పెడితే కూడా వచ్చేస్తుంది, ఒక రోజు ఒకే రోజు వచ్చేస్తుంది.
అవును.
ఎట్లంటే చూడండి, అభయము, సత్వ సంశుద్ధి, జ్ఞానయోగ వ్యవస్థితి, దానము, దమము, యజ్ఞము, స్వాధ్యాయము, తపస్సు, ఆర్జవము, అంతే. కొన్ని పదాలు అంతే.
అంతేనండి, బాగుంది.
ఇందులో 9 పదాల్లో 3 పదాలకు సంబంధించినటువంటి విషయాలు ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. మూడే మూడు పదాలండి ఇవాళ. ఆ 3 పదాల్లో దైవీ సంపదను ఎంత అద్భుతంగా వర్ణించారో చూడండి. నంబర్ 1 అభయము అండి, అభయము. నంబర్ 2 సత్వ సంశుద్ధి, నంబర్ 3 జ్ఞానయోగ వ్యవస్థితి. ఈ 3 పదాల గురించి ఈరోజు తెలుసుకుంటామండి.
అభయము అంటే ఏంటి అంటే 15 అధ్యాయాల సారాంశం తర్వాత అభయము అంటే భయం లేకుండా అనే ఒక మాటతో వదిలిపెట్టకూడదు మీరు.
ఉమ్, ఉమ్,
అభయము అంటే అర్థం ఏంటంటే పంచ విషయాలకు సంబంధించినటువంటి ఎరుకలో ఇరుక్కుంటాననేటువంటి భయం ఇంకా వాడికి లేదు అని అర్థం.
ఉమ్,
ఇప్పుడు ద్వైదీభావే భయం భవతి, రెండవది ఉంటే నువ్వు భయపడాలా,
ఉమ్.
ఉండేది నువ్వే, నువ్వు పరిపూర్ణం అని తెలిసినాక భయం ఎవరిని గురించి నువ్వు భయపడాలి?
అది కరెక్టే. మరి రెండోది అయితే ఉంది కదా గురుగారు.
తేడా
ఇప్పుడు రెండోది, ఇప్పుడు మనం భయపడతామంటే రెండోది ఉంది కదా, ఉండదాన్ని లేదన్నట్టు అనుకుంటాము మన ప్రాక్టికల్ లైఫ్ లో.
అదే భయపడేవాడికి మాత్రమే తండ్రి.
అది కరెక్టే గురువు గారు. ఒక రౌడీ మన ముందుంటే మనం భయపడతాం, అది దాన్ని రెండో వాడు లేడని మనం ఎట్ట అనుకుంటాం? రౌడీ ఉన్నాడని అనుకుంటాం కదా.
Very very good, very good. Rowdy వస్తే భయపడతాం కదా, ఇది రెండవది అని మీరు అంటున్నారు.
ఆడు నేను ఒకటే అనుకున్నంత మాత్రాన మన భయం పోదే.
ఓకే ఓకే, మంచి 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 ప్రశ్న. ఏనండి, దానికి ఒక చిన్న చిన్న ఉపాఖ్యానం చెప్తానండి. మీలాగే ఒక ఆయన వింటున్నారు, ఇంకొక ఆయన చెప్తున్నాడండి. ఒక చెట్టు కింద కూర్చొని హాయిగా ఇద్దరికి ఈ యొక్క PARIPURNA ప్రబోధ చెప్తున్నాడండి.
ఉమ్,
ఆ చెప్పే దాంట్లో సారాంశం ఏంటంటే, ఈ ప్రపంచమంతా మాయ, ఇది లేనిది, ఇది మిథ్య, ఇదంతా కూడా మనం మాట్లాడుతూ ఉండేదంతా కూడా నిజంగా ఇదంతా కూడా కలే, కల లాంటిదే, ఈ ప్రపంచం లేనిది, ఇదే చెప్తున్నాడండి.
ఉమ్,
పులి వచ్చిందండి. పులి
ఉమ్.
పులి వచ్చినప్పుడు పరుగో పరుగు అందరూ చెట్టు ఎక్కేసినారండి.
అంతే మరి.
అదే కదా మీరు అడిగేది ఇప్పుడు.
అదేనండి.
సరే, ఇంతకీ గురువు గారు ఇదంతా లేదు లేదంటా ఉన్నారు కదా, ఈ గురువు గారు లేదు లేదంటా ఉన్నాడు, ఆయన ఏమైనా పులి దగ్గరే ఉన్నాడేమో, పులి ఆయన్ని తినలేదేమో అని కింద చూస్తున్నారు వాళ్ళు.
ఆ, ఆ.
లే, గురువు వీళ్ళకంటే పై కొమ్మలో ఉన్నాడు, చెప్పిన ఆయన ఇంకా పై కొమ్మలో ఉన్నాడు.
అదే ప్రాక్టికల్ గా ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం లేదు, చెప్తా పూర్తిగా వినండి,
ఆ,
ఏం ప్రాబ్లం లేదండి,
ఆ,
అది చెప్తాను. ఇప్పుడు శిష్యులు అడుగుతున్నారు, మీరు అడిగిందే ఏమనంటే, గురువుగారు మీరేందో ఇంతసేపు ఏం చెప్పినారు, ఇదంతా మాయ
ఆ, ఆ. అంతా కళ, పులి కళ, నేను కళ, నువ్వు కళ, నేను పరిగెత్తింది కూడా కళ అన్నాడా ఆయన?
అంతే కదా. ఇప్పుడు మీరు లే వాస్తవం అండి, బాగా గమనించండి.
ఆ,
జ్ఞానయజ్ఞం కళ అన్నప్పుడు నువ్వు మాట్లాడేది కళ, నేను మాట్లాడేది కళ, శ్రోతలన్నీ కళ అన్నప్పుడు
ఆ.
కళలో కళ నిజంగా తెలుస్తుంది కదండి.
అదే గురుగారు.
కళ్ళలో పులి వస్తే కళ్ళలో పరిగెత్తినవా లేదా?
అవును.
దానికి ఇక్కడ మీరే చెప్పేశారు ఆన్సర్ కూడా, అదే ఆన్సర్ చెప్పారు ఆయన. దాన్ని ఇప్పుడు నేను సమన్వయం చేస్తాను చూడండి.
ఆ,
ఇది మీరు ఉదాహరణ చాలా మంది ముందే వినుంటారు కావాలంటే.
ఆ,
అది నేను సమన్వయం చేసే విధానం చూడండి.
ఉమ్,
చూడండి, గురువు గారిని అడిగితే గురువు గారు ఏం చెప్పారంటే, అవును నాయన కల్లో పులి వచ్చింది, మనం కూడా కళ అని చెప్పాను కదా, కల్లో వచ్చిన పులికి కల్లో ఉంటే మనం కల్లోనే పరిగెత్తినాము అంటాడు.
ఆ! హ్మ్.
దాన్ని ఇప్పుడు సమన్వయం చేస్తారు చూడండి.
ఆ!
మీకు మాత్రం రాత్రి కల్లో పులి వస్తే పక్కనే బండరోకులు ఉంది, మరి అది ఎత్తుకొని పులిని ఎదుర్కోకుండా ఎందుకు దాన్ని అది పరిగెత్తా, అది తరంతో మీరు పరిగెత్తా ఉన్నారు ఎందుకని? పోనీ ఒకసారి మేలుకున్నది గబానే,
ఆ!
కల్లో పులి వస్తే పరిగెత్తొచ్చా? మేల్కోవాలి కదా, మేల్కుంటే పోతుంది కదా అది.
అవును.
ఎందుకు మేల్కోలేదు? అంతసేపు ఎందుకు పరిగెత్తినారు?
అంటే మేలుకునేటువంటి జ్ఞానం దాంట్లో కల్లో లేదు.
అది కథ అక్కడ. అది అదే విధంగా ఇప్పుడు అంతేనండి, అంతేనండి ఆన్సర్.
ఆ!
అక్కడ ఇది కళ అనేటువంటి జ్ఞానం ఆడ ఉండదు.
ఉండదండి. అవునండి.
మీరు కూడా ఇప్పుడు దీనికి అటాచ్ అవ్వడం వల్ల ప్రాక్టికల్ గా నాకు ఇబ్బంది కదా అని ఎందుకు అంటున్నారు తెలుసా?
హ్మ్.
ఈ అవస్థని, ఇది మనం మాట్లాడుతూ ఉండేది కేవలం అవస్థ, కొన్ని గంటలు ఉంటది అంతే.
ఇప్పుడు ఇది నిత్య జీవితంలో కూడా అంతే కదా గురుగారు. ఏ కొట్లాటైనా, పోట్లాటైనా, వాదనలైనా ఇవన్నీ రెండో వాడు ఉండటం వల్ల వస్తుంది కదా! ఈ రెండో వాడు లేడు అని అనుకోవటానికి అక్కడ ఏ రకంగా అది ప్రాక్టికల్ గా సాధ్యం అవుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు.
కాదండి, చెప్తున్నానండి.
హ్మ్.
రెండో వాడు ఉండటం వల్ల కాదండి,
హ్మ్.
రెండో వాడు ఉన్నాడనే భావన వల్లండి. రెండుకి చాలా తేడా ఉంది, రాసుకోండి.
ఓకే.
రెండో వాడు ఉండటం వల్ల కాదండి.
రెండో వాడు ఉన్నాడనే భావంతో. ఆ! హ్మ్.
అంత చిన్న విషయం కాదు. మీకు ఇందాక చెప్పాను, వాడితో చేరితే చెడిపోతావు, వీడితో చేరితే చెడిపోతావు అని అనే బదులు,
హ్మ్. హ్మ్.
నా కొడుక్కి 21 సంవత్సరం వయసు అండి.
హ్మ్.
21 సంవత్సరం వయసు పూర్తయిందండి.
హ్మ్.
అంతపాటు ఇప్పుడు నలుగురు బైకుల మీద యాక్సిడెంట్లు అయ్యి హాస్పిటల్లో ఉన్నారండి.
హ్మ్.
అందరినీ విడిపోయి చూసి వస్తున్నాడండి.
హ్మ్.
నేను లేదని చెప్పట్లేదండి.
ఆ!
చాలా మంది కేవలం ఆకర్షణకు లోనయ్యి వాళ్ళని వీళ్ళని పిలుచుకుని పోయి పెళ్లిళ్ళు చేసుకుని కూలీ చేసుకుని బతుకుతున్నారండి.
హ్మ్.
వాళ్ళందరితో వీడు ఫ్రెండ్షిప్ చేస్తున్నాడండి. ఏం దానికి తప్పే ఉంది, వాళ్ళు వీళ్ళు ఒకటే అంటా నేను.
హ్మ్.
రెండో వాడు కాదండి, వాళ్ళతో ఇంకా స్నేహంగా మసలమనే చెప్తానండి.
హ్మ్.
వీళ్ళ స్నేహితుడు మైనర్ బాలికను తొడుక్కొని వస్తే వీడే పోయి దగ్గరుండి ఆశ్రయం ఇచ్చాడండి.
హ్మ్.
వాళ్ళకి బుద్ధి మధ్య చెప్పి చూపించాడండి.
హ్మ్.
లేదండి, వాళ్ళు పెళ్లి చేసుకుని హాయిగా జీవిస్తున్నారండి, వాళ్ళు వినలేదండి.
హ్మ్. హ్మ్.
ఇదంతా వీడికి ప్రాక్టికల్ లైఫ్ అంతే.
అదేనండి. హ్మ్.
నిజాన్ని వీడు చెప్పి చూశాడు,
హ్మ్.
వాళ్ళు వినలేదు.
హ్మ్.
మైనర్ బాలిక వివాహం చేసుకుని పెళ్లి చేసుకుని కూలీలు చేసుకున్నట్టే జీవిస్తున్నారండి.
హ్మ్.
వీడికి వచ్చిన నష్టమేం చెప్పండి?
అవును.
అట్లా రెండవది ఉండడం వల్ల, బాగా గమనించండి, రెండవది ఉండడం వల్ల కాదు, రెండవది ఉండాదనే భావన వల్ల ముందు అది జరిగేది అక్షరంలో ఆలోచన, క్షరంలో కార్యరూపం అండి.
హ్మ్.
చాలా మంచి ప్రశ్న మీరు వేసింది. ఇప్పుడు
హ్మ్.
నేను అనే దాంట్లో ఆలోచన జరుగుతుందండి. ఆ ఆలోచనలో పరిపూర్ణత ఉంటే రెండవది ఉండి ఏడుండదండి.
ప్రాక్టికల్ కదా, కుదరదు కదా గురువు గారు. నేననే అహంకారంతోనే బాధలన్నీ వస్తున్నాయి అంటాం.
ఏమండి?
నేననే అహంకారం రెండో దాని వలన వస్తాంది.
అవునండి,
ఆ రెండోదేమో మన ముందు ఉంటాయిందా?
కాదు, అదేనండి. పురాణాలంతా అటు రాసి బాగా దాంట్లో ఇరుక్కున్నారు చాలా మంది. అది చూపిస్తాను ఇప్పుడు మీకు. రెండవది ఉండడం వల్ల కాదు, రెండవది ఉంది అనే రెండవది లేదని చెప్తున్నా నేను మీకు. రెండవది లేదు, ఉన్నదనే భావన. ఇప్పుడు ఆ గురువు గారు పులి వచ్చినప్పుడు చెట్టు ఎక్కినప్పుడు కూడా ఇది కలయనని ఆయన చెప్తున్నారు స్పష్టంగా,
ఓహో, అలా అంటున్నారు.
క్లియర్ గా చెప్తున్నాడు ఆయన. పులి వచ్చింది కళ్ళలోనే చెట్టు
అంతే, మీరు చెప్పింది నాకు అర్థమైంది. మేము భావం నాకు అర్థమైంది. ఎలాగంటే రౌడీ మన కొట్టినా కూడా, మనం చచ్చినా కూడా అది కల్లో జరిగిన విషయంగా మనం భావించాలని అది మీరు అనేది.
కాదండి, కాదండి. ఇప్పుడు రౌడీ కొట్టడం ఇవంతా మన మాటల్లోనే ఉండేది. అది కేవలం సినిమాలో చూసి దాన్ని ఆ విధంగా మనం మాట్లాడుతున్నాం అంతే. నిజంగా కూడా రౌడీ అక్కడ కొట్టడానికి దాని వెనకాల చాలా కారణాలు ఉంటాయండి. చాలా ఇంపార్టెంట్ అండి. అయ్యో అంత చిన్న విషయం కాదు ఇది, బాగా ఆలోచించండి. మంచి ప్రశ్న. మరి ఇంకో ప్రశ్న కూడా తెచ్చారు నా దగ్గరికి. రౌడీ కొట్టడం అనేది ఇప్పుడు మన మాటల్లో భాగం అంతే, పాత్రధారి అంతే రౌడీ. ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుతున్న మాటలో రౌడీ అనేది ఒక పాత్రధారి మాత్రం. ఏడొచ్చినాడు ఇప్పుడు ఎవరిని కొట్టినాడు? ప్రశాంతంగా జ్ఞానయజ్ఞం జరుగుతోంది, మంచి వాతావరణంలో నేనున్నాను, మీరు మంచి వాతావరణం. ఇప్పుడు రౌడీ లేదు ఏమి లేదు, అది మీ భావన అంతే. ఉదాహరణ కూడా చెప్తాను. మిమ్మల్ని ఎప్పుడైనా ఇంతవరకు రౌడీ కొట్టినటువంటి అనుభూతి మీకుందా?
లేదు.
మరి కేవలం భావన ఇది. అది మిగతా వాళ్ళకు ఉంది కదా అనొచ్చు, దానికి కారణాలు వేరండి, పరిస్థితులు వేరండి. కాబట్టి పరిస్థితుల ప్రభావానికి అది క్షరాక్షరముల మధ్య ఉండే సంఘర్షణ అండి అది. ఇప్పుడు మీరు హత్య చేసినటువంటి రౌడీని పోయి అడగండి, నాయనా నీకు హత్య చేయడం ఇష్టమా అని అడగండి, అతనికి ఇష్టం లేదండి. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అతనికి అలవాటైంది అది. కాబట్టి రెండవది ఉండడం వల్ల భయం కాదు. మళ్ళీ గుర్తుపెట్టుకుంటే మళ్ళీ చెప్తాది, రెండవది ఉంది అనే భావన అబద్ధపు గుర్తులో భయం. మీకు ఇంతకు ముందు చెప్పిన ఉదాహరణలో గురువు గారు కూడా చెట్టెక్కారు, సమాధానం స్పష్టంగానే చెప్తున్నారు. అర్థం చేసుకోవాల్సిన బాధ్యత శిష్యులదే.
అలాగే గురుగారు.
ఇప్పుడు నెంబర్ 1 అభయం గురించి మాట్లాడినా నేను చెప్పు మీకు. రెండవది ఉండడం వల్ల భయం కాదు, ఉందనే భావన వల్ల భయం.
అదేనండి.
తర్వాత దానికి కారణం అహంకారం అన్నారు, దాని గురించి చెప్తాను.
మీకు గజేంద్ర మోక్షం గురించి కూడా నిన్న మనం ప్రస్తావించారు.
అవును. అవును.
చూడండి, ఏనుగు అనేది అహంకారానికి చిహ్నం అండి.
హ్మ్.
ఏనుగు అనేది వనాటం, అడవి జంతువు.
హ్మ్.
మొసలి అనేది మమకారానికి చిహ్నం అండి.
హ్మ్.
వాళ్ళ కథలో ఇప్పుడు మీరు రౌడీ గురించి చెప్పినట్లే అది కూడా కథ.
హ్మ్. హ్మ్.
ఏనుగు అహంకారం అయితే ఆ మొసలి మమకారం.
ఆ!
ఇదే ప్రారంభిస్తాడు గజేంద్ర మోక్షాన్ని.
హ్మ్.
నీరాట వనాటములకు పోరాటము ఎట్లు గలిగే పురుషోత్తముచే ఆరాటమెట్లు మానెను అని అడుగుతాడు పోతన.
హ్మ్.
అది వేదవ్యాసుని కవిత్వంలో ఒక భాగం అంతే.
హ్మ్.
ఇక్కడ వనాటము అంటే ఏనుగు అహంకారానికి గుర్తు,
హ్మ్.
నీరాటము అంటే నీరు అంటే ప్రాణానికి, మనిషి జీవుడికి ఉండేటువంటి మమకారానికి గుర్తు.
హ్మ్. హ్మ్.
నీళ్ళల్లో నేను దిగడం వల్లే మొసలి నన్ను పట్టుకునింది.
హ్మ్.
సంసారంలోకి, ఎరుకలోకి, నామరూపాల్లోకి నేను దిగజారడం వల్లే నాకు ఎరుక గట్టిగా పట్టుకునింది.
హ్మ్.
అది ఆడ సూచన. అది
ఆ!
క్లియరా?
అదేనండి. ఆ!
ఇదంతా BHODHA రూపంలో జరిగినప్పుడు ఇప్పుడు అభయము ఎవరి నుంచి ఎవరికి అని ఒకసారి చూసినట్లయితే, ఇట్లా అభయం పొందినటువంటి వాళ్ళు, ఇక్కడ అభయం అనే పదానికి పరిపూర్ణత అనే అర్థం అండి.
హ్మ్. హ్మ్.
పరిపూర్ణుడికి రెండవది లేదు
హ్మ్.
కాబట్టి భయము లేదు.
హ్మ్.
ఇది అభయం గురించి అండి.
హ్మ్.
నెక్స్ట్ మూడు గుణాల గురించి మరి నా సొంత ఒపీనియన్ మీకు అర్థమయ్యేట్టుగా చెప్పి మళ్ళీ జ్ఞానేశ్వరి దగ్గరికి వెళ్తా.
అట్లా గురువుగారు.
ఇప్పుడు అభయం గురించి అర్థమైంది మీకు. నెక్స్ట్ సత్వ సంశుద్ధి.
హ్మ్.